Good morning Telangana, welcome to news papers విశ్లేషణ. ధరణి సంగతి తేల్చేద్దాం, 10 రోజుల్లో రిపోర్ట్ ఇవ్వండి, రెవెన్యూ ఆఫీసర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. గత ప్రభుత్వం లేని సమస్యలు తెచ్చి రైతులపై మోపింది. ధరణి కోసం అసలు టెండర్ పిలిచిర్రా, నిర్వహణకు ఎంత చెల్లిస్తున్నారు, బ్యాంకులను దోచిన కంపెనీతో గత సర్కారు ఒప్పందం చేసుకుండేంది, భూసమగ్ర సర్వే కోసం ప్రణాళికలు రెడీ చేయాలని ఆదేశం. ధరణి కోసం తీసుకున్న నిర్ణయాలపై రిపోర్ట్ ఇవ్వాలని సీఎస్కు సూచన. భూ సంబంధిత వివాదాల శాశ్వత పరిష్కారానికి ప్రత్యేక కమిటీ, కమిటీలో మంత్రులు, అధికారులు, రెవెన్యూ ఎక్స్పర్ట్లు, రైతు ప్రతినిధులు అంటూ ప్రత్యేక కథనం. ధరణి సంగతి తేల్చేద్దాం అనేది వెలుగు పేపర్లో ప్రధాన వార్త. వివరాలు పనితీరు, భూ సంబంధిత అంశాలపై సెక్రటరియట్లో బుధవారం సీఎం రేవంత్ సమీక్షించారు. ధరణిపై ప్రజలు, రైతులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అది సరిచేసి ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేస్తే బాగుంటుంది. దళితుల దగ్గరే తక్కువ భూమి. రాష్ట్రంలో దళితుల దగ్గరే తక్కువ భూమి ఉందని, వారు సాగు చేస్తున్నది 5.3 లక్షల హెక్టార్లేనని ప్రభుత్వం వెల్లడించింది. గిరిజనులు 7.40 లక్షల హెక్టార్లలో, బీసీలు, ఓసీలు కలిపి 46.93 లక్షల హెక్టార్లలో భూమి సాగు చేస్తున్నట్లు తెలిపింది. ప్రజాభవన్లో భట్టి క్యాంప్ ఆఫీస్ డిప్యూటీ సీఎంగా అధికారిక నివాసంగా కేటాయింపు. గత ప్రభుత్వంలో కేసీఆర్ కుటుంబం తప్ప ఎవరికి అవకాశం లేకపోతుండే. అసెంబ్లీ స్పీకర్గా గడ్డం ప్రసాద్ ఏకగ్రీవం, నేడు బాధ్యతల స్వీకరణ. నామినేషన్ దాఖలుకు హాజరైన సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ప్రతిపక్ష ఎమ్మెల్యేలు, దూరంగా ఉన్న బీజేపీ ఎమ్మెల్యేలు. బలం లేదని అర్థమైంది కాబట్టి మూసుకొని ఇంట్లో పడినారు. అందుకే ఎవరు అటెండ్ కాలే ప్రతిపక్ష ఎమ్మెల్యేలు. నిన్న మొన్నటి దాకా కూలగొడతామని పొడుగు మాటలు, మరి గీడ చూపించలేదేంది మీ బలం ఏందో. సినీ ఇండస్ట్రీలో డ్రగ్స్ భరతం పడతాం, సినీ రంగ పెద్దలు చూసి చూడనట్లు వదిలేస్తున్నారు. సిపి శ్రీనివాస్ రెడ్డి. డ్రగ్స్ ముఠాలపై ఉక్కుపాదం మోపుతాం, నగరాన్ని డ్రగ్స్ ఫ్రీ సిటీగా మారుస్తామని కామెంట్. మీరు ఊకున్నా ముఖ్యమంత్రి గారు ఊకునేటట్లేడు. గతంలో అనేక సార్లు సవాల్ చేసిండు. రూపాయలు 2 లక్షల రుణమాఫీ ఎట్లా చేస్తారో చూస్తాం. కాంగ్రెస్ అలవి కాని హామీలు, వాళ్ళ ఆట ఇప్పుడే మొదలైంది. కేటీఆర్. రుణమాఫీ అమలుకు మేమే నానా తంటాలు పడ్డాం. లెక్కపత్రం లేకుండా కాంగ్రెస్ వాళ్ళు హామీలు ఇచ్చి ఇప్పుడు అప్పులంటూ మాపై తప్పు మోపుతున్నారు. అధికారంలోకి వచ్చినాకనే అప్పుల గురించి తెలుస్తున్నదా? హామీలు అమలు చేయలేక శ్వేతపత్రాలు అంటున్నారని విమర్శ. మీరు దోసుకొని దాచుకున్నదంతా అలా కెరికే, అందుకనే లెక్క బయటికి గుంజుదామని వాళ్ళు చేస్తున్న ప్రయత్నం అది. కేటీఆర్ది అధికారం పోయిందన్న బాధ. ప్రభుత్వం ఏర్పాటై ఒక్క నెలైనా కాకముందే విమర్శల మంత్రి సీతక్క. మావి అమలు కాని హామీలనే ముందు బీఆర్ఎస్ హామీల సంగతేంది? మాకన్నా రూపాయలు 1000 ఎక్కువ పెంచి మేనిఫెస్టోలో ఎట్లా చెప్పిర్రు? రుణమాఫీతో పాటు అన్ని హామీలను తప్పకుండా అమలు చేస్తాం. ఫైళ్లు మాయంపై విచారణ జరుపుతాం. గత 10 ఏళ్లలో ఏం జరిగిందో బయట పెడతామని ప్రకటన. మీరు వాళ్ళ లెక్కల ఏడాతోడి బొక్కలేస్తారనే భయంలో, ఫ్రస్ట్రేషన్లో వాళ్ళు ముందుగా ఎదురుదాడి దిగితే మమ్మల్ని ఏం చేయలేరు అనే ఆలోచనతో ఎదురుదాడికి దిగుతురు.
కేంద్రంలో మళ్లీ బీజేపీనే. ఇప్పటికిప్పుడు లోక్సభ ఎన్నికలు జరిగితే 308 నుంచి 328 సీట్లు, కాంగ్రెస్కు 52 నుంచి 72 సీట్లు. తెలంగాణలో కాంగ్రెస్కు 8 నుంచి 10 సీట్లు, బీజేపీ బీఆర్ఎస్కు చెరో 3 స్థానాల నుంచి 5 స్థానాలు, ఏపీలో వైఎస్ఆర్సీపీకి 24 నుంచి 25 వచ్చే అవకాశం. టైమ్స్ now EGT research సర్వేలో వెల్లడి. కొత్త టీం వచ్చాకే కొలువుల భర్తీ. ఇప్పటికే టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా, అదే బాటలో మెంబర్లు. కొత్త కమిషన్ ఏర్పాటుకు కొంత టైం పట్టే ఛాన్స్. చైర్మన్, సభ్యుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వాలని భావిస్తున్న సర్కార్ అర్హుల నుంచి దరఖాస్తులు స్వీకరించి ఎంపిక. గోదావరి ప్రాజెక్టుల కిందనే యాసంగి నీళ్లు. 28.95 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలని శివం ప్రతిపాదన. సాగర్, కల్వకుర్తి, ఎస్ఎల్బీసీ ఆయకట్టు క్రాప్ హాలిడే. యాసంగి వ్యవసాయానికి ప్రాజెక్టుల కింద ఏ ఏ ప్రాజెక్ట్ కింద నీళ్లు విడుదలవుతో వార్త ఇది. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to channel.